విద్యా విధానంలో LKG, UKG తరగతులే పునాదులు. రావులపాలెం నారాయణ స్కూల్ బ్రాంచ్లో ప్రిన్సిపాల్ రమణబాబు అధ్యక్షతన స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ SLC కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథులుగా అమలాపురం జోన్ AGM శ్రీనివాసరెడ్డి R మరియు డి హెడ్ సుష్మిత హాజరయ్యారు. ఈ సందర్భంగా AGM శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ విద్యా సంవత్సరంలో చెప్పిన పాఠాలు, యాక్టివిటీస్, బొమ్మలు, చిత్రాల రూపంలో పొందుపరిచారు. వాటి ద్వారా విద్యార్థులు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది తెలుసుకోవడానికే కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ఉపకరణాలు ఉపయోగించి తమ పిల్లలను ఈ విద్యా సంవత్సరంలో ఏమి నేర్చుకున్నారో స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ పద్ధతి చాలా బాగుంది, దీని ద్వారా పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు అనే విషయానికి తెలిసిందని, ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని, నారాయణ స్కూల్లో విద్యతో పాటు మంచి నడవడిక సంస్కృతి సాంప్రదాయాలు నేర్పిస్తున్నారని అని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ అప్పారెడ్డి, ఏఓ వెంకటరెడ్డి, కోఆర్డినేటర్ హరిత, నవీన్ ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Letter. What is that letter? Hmm? What is that letter? గట్టిగా. చెప్పావు కదా, చెప్పు.
Very good. What is this? Very good. What is this? This one? Oh, this is small z. Huh? Then this is? This is Z. Very good. What about this? This is? Very good. Move that side. Can you read this one?
T R E E tree.
Ah. Ah. Very good. What is this?
M O O N moon.
Hmm. Hmm. Very good. Can you show me cat? Where is cat here? Where is?
K T cat.
Can you show their flower also there? Show me the flower. Oh, read the spelling.
F L O W E R S.
Hmm. Hmm. Very good, very good. Flowers, very good.
నేను అమలాపురం జోన్ నారాయణ స్కూల్స్ AGM అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు రావులపాలెం నారాయణ స్కూల్లో ఈ ఇయర్లో అయిన సిలబస్ మొత్తం ఏదైతే ఉందో అది ప్రాజెక్టుల రూపంలో రూమ్స్లో అరేంజ్ చేయడం జరిగిందండి. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా చేశారు. అయితే ఈరోజు పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలతో పాటు వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఆ రూమ్లో ఈ ఇయర్లో అయిన సిలబస్ మొత్తం మేము ఆల్రెడీ అరేంజ్ చేసిన సిలబస్ మొత్తం వాళ్ళు ఆ పిల్లాడు ఎంతవరకు చెప్తున్నాడు, ఎన్ని లెటర్స్ వాడికొచ్చు, ఎన్ని వర్డ్స్ వచ్చు అన్నీ పేరెంట్సే వెరిఫై చేస్తున్నారండి. వెరిఫై చేసి మళ్ళీ మాకు బయటకు వచ్చి చాలా హ్యాపీగా ఫీడ్బ్యాక్ కూడా ఇస్తూ ఉన్నారు. ఇటువంటి మంచి మైలేజ్ వచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా నారాయణ గ్రూపు మేనేజ్మెంట్ వారికి, రమా మేడం గారికి అందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నానండి. Thank you అండి. Thank you very much. Thank you.
To all. Today in our Ravulapalem branch, we are conducting student-led conference. That means the student is only leading the conference. That means whatever he has learned the total academic year, he is ready to exhibit in front of the parents and what the things he has learned. That means PP1, PP2 nursery, LKG, UKG nursery, what he has learned throughout the academic year, numeracy, literacy and general awareness, he is presenting in front of the parents. Normally, the parents only questioning the students, but not like that. It's an innovative program. The students only ready to exhibit the things what they have learned throughout the academic year. It's definitely an innovative program. This is the brainchild of the Narayana Group only, especially this is the brainchild of the Rama Madam. So all the staff members, on behalf of all the staff members, my sincere thanks to the Narayana Group and parents and our respected AGMs are also for providing this kind of platform to us. Because of that, student can improve their abilities like confidence, how to speak with the parents and how to express his opinions to others. All those things from his childhood itself only he can understand. Thank you, Andy. Thank you one and all for making this function grand success. Thank you.
Morning అండి, నా పేరు స్వర్ణ. నేను విహాన్ వాళ్ళ మదర్ని. మా బాబు ఇక్కడ PP2 చదువుతున్నాడు. ఇవాళ స్కూల్లో జరిగే SLC ప్రోగ్రామ్కి వచ్చానండి. అంటే ఇక్కడ ఎక్స్ప్లోర్ చేశాక నాకు ఒకటే అర్థమైంది, పిల్లలు ఏ విధంగా అన్నీ నేర్చుకుంటున్నారు, ఏ విధంగా అన్నీ చూసి వాళ్ళు క్యాచ్ చేస్తున్నారు, ప్రతిదీ ఏ రకంగా చెప్తున్నారు అన్నది చూశానండి. వీళ్ళు చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసి ప్రతిదీ మోటార్ స్కిల్స్ కానీ ప్రతిదీ ఐడెంటిఫికేషన్ కానీ బాగా తెలుస్తుందండి. అండ్ టీచర్ అప్రోచ్ అవ్వడం కానీ, పిల్లలకి వాళ్ళిద్దరి మధ్యలో ఉండే బాండ్ కానీ, వీళ్ళకి చదువు అనేదే కాదు, ప్రతిదీ డిసిప్లిన్ అనగా సాంప్రదాయం అనగా ఒక ఫామ్లో పిల్లల్ని చాలా ఇదిగా చూస్తున్నారండి. అండ్ ఈ ప్రోగ్రామ్ రావడానికి కూడా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఇయర్ అంతా వీళ్ళు ఏం నేర్చుకున్నారు అన్నది నేను ఈ రోజులో చూశాను అనిపించింది. మా బాబు కూడా ఏం నేర్చుకున్నాడు అన్నది కళ్ళకు కట్టినట్టుగా నాకు కనిపించింది. అండ్ మా అబ్బాయి కూడా ప్రతిదీ అన్నీ ఇది నేర్పిస్తున్నారు, ప్రతి రైమ్ ఇలా నేర్పిస్తున్నారు మమ్మీ అని చెప్పి చెప్పడం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేను ఈ స్కూల్తో కానివ్వండి, స్టాఫ్తో కానివ్వండి, ప్రిన్సిపల్ సార్, టీచర్స్ అవనివ్వండి, నేను చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యాను ఈ రోజుతో. And thank you so much అండి.